హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడైతే నేను మళ్ళీ కాఫీ తాగుతున్నా. లాస్ట్ టైమే వీడియో పెట్టి మంత్లీ వన్స్ ట్వైస్ తప్ప ఎక్కువ తాగనని చెప్పారు కదా అని అనుకోవచ్చు చూసిన వాళ్ళు ప్రీవియస్గా. ఏంటంటే యాక్చువల్గా నేను ఇక్కడ కాఫీయే తాగుతున్నాను. బట్ ఏంటంటే ఇది చాలా డేస్ బ్యాక్ తీసింది. ఇక్కడ నేను చాలా రెసిపీస్, చాలా కళాఖండాలు చేశాను. అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కనుక వీడియో చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఇంతకీ ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే, చాలామందికి ఇష్టమా లేదో కూడా చెప్పండి. నాకైతే చిలకడ దుంపలు పాకంలో వేసుకుని చేస్తున్నాను అనమాట. ఆ స్వీట్ మా గ్రాండ్ మదర్ చేసేవారు, నా ఫేవరెట్ ఇది వచ్చేటప్పటికి. దీనిలో అయితే నేను కొంచెం గీ కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇది తీసి చాలా డేస్ అయింది. సో మీతో షేర్ చేద్దామని తీసాను యాక్చువల్గా, బట్ అవ్వలేదు నాకు అసలు అప్పటి నుంచి. అందుకోసం అని చెప్పేసి చిలకడ దుంపలు మనం ఉడకపెట్టేసుకున్న వాటిని కట్ చేసి నీట్గా ఇలా పాకంలో వేసేసి బాగా దగ్గరికంట చేస్తే అది ఒక మంచి స్వీట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఎవరైనా తినాలి అనుకుంటే ఈ స్వీట్ని డెఫినెట్గా ఈసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందని అయితే నేను చెప్తాను. నాకైతే ఇప్పుడు వీడియోలో చూసినా కూడా మంచిగా నోరూరుతుంది, తినాలనిపించేలాగా. చూసారా నా హెయిర్ టెక్స్చర్ కూడా అప్పుడు ఎలా ఉందో, కొంచెం కర్లీ హెయిర్గా అలా ఉండేది. చాలా డేస్ అయిందంటే మీరు నమ్ముతారో లేదో అని అనుకున్నా. ఏమైందంటే కొంచెం స్వీట్ తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ వేసుకుని, నాకు కొంచెం ఎక్కువ కావాలి, నేను ఇంకొంచెం ఎక్కువ బెల్లం వేసి మళ్ళీ అయితే ఇది చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ. ఇంకెక్కడ ఏంటి అంటే జనరల్గా మనం పూజలు చేసుకున్నప్పుడు మీరేం చేసుకుంటూ ఉంటారు? మేము భోగి రోజైనా పూజలు ఏమైనా చేసినప్పుడైనా పచ్చి పులుసు బంగాళదుంప ఫ్రై అయితే చేస్తూ ఉంటామండి. మా గ్రాండ్ మదర్ అయితే రెగ్యులర్గా ఇది చేసి పెడుతూ ఉండేవారు మాకు. సో ఇదైతే మాకు ఫేవరెట్ అనమాట. అందులోని పచ్చి పులుసు బంగాళదుంప చాలా ఫేమస్ ఫ్రై. ఈ రెండు కాంబినేషన్ కూడా సూపర్ ఉంటాయి. అదిగో పచ్చి పులుసు చేశానంటే కంపల్సరీ బంగాళదుంప ఫ్రై చేస్తా. సో పక్కనే అది కూడా చేస్తా. సరదాగా తినాలనిపించి ఒకరోజు అత్తీసర అన్నం అయితే వేసుకుని ఇలా అయితే చేసుకుని తిన్నాను. బట్ రెసిపీ కూడా పోస్ట్ చేసి ఉంటే బాగుండేది. మీ ఎవరన్నా చేసుకోవాలి అనిపిస్తే చేసుకునేవారు. నేనైతే ఇక్కడ బంగాళదుంపలు కాలుస్తున్నాను కదా, చాలామంది పొయ్యి మీద పెట్టి కాలుస్తూ ఉంటారు. బట్ అలా కాకుండా ఇలాంటిది ఒకటి ఉంటే మనం పొయ్యి మీద పెట్టి కాల్చుకోవడానికి ఒక చిన్న జల్లీ స్టాండ్ లాంటిది ఉంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడే చిల్లీస్ కూడా కాలుస్తున్నానండి. బంగాళదుంపలు ఫ్రెష్గా కడిగేసి దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలా పొయ్యి మీద పెడితే సరిపోతుంది. సో యాక్చువల్గా మనం కట్టెల పొయ్యిలో కాల్చుకున్నది వేరే టేస్ట్, ఇది వేరే టేస్ట్, అది వేరే విషయం అనుకోండి. బట్ మిస్ అవ్వకుండా ఉండడానికైతే ఇలా అన్నమాట.
ఇంకా ఇక్కడ చూడండి, నేను ఏం చెప్తున్నాను అంటే మీకు ఎప్పుడన్నా కారం అయిపోతే ఏం చేస్తారు? నాకు కారం అయిపోయింది అంటే నేను ఇలా ఎండుమిరపకాయలు తెచ్చేసుకుని, కారం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటూ ఉంటాం, ఆడిచ్చింది మోస్ట్లీ. అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడైనా అయిపోతే ప్యాకెట్ అయితే నేను అస్సలు కొనుక్కోనండి. నేనైతే ఇలా తెచ్చుకుని పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తా. రీసెంట్గా వన్ డే బ్యాక్ కూడా నేను సేమ్ వీడియో తీసాను. ప్రీవియస్ వీడియోస్లో చెక్ చేస్తే ఆల్రెడీ తీసిన వీడియో ఉంది. సో ఇలా మంచిగా ఫ్రెష్గా ఉన్న ఎండుమిరపకాయలను అయితే నీట్గా కట్ చేసేసి డ్రై రోస్ట్ అయితే ఏం చేయనండి. డ్రై రోస్ట్ చేస్తే మళ్ళీ కొంచెం ఫ్లేవర్ టేస్ట్ మిస్ అవుద్ది అనిపిస్తుంది నాకు ఎందుకో. అందుకోసం డ్రై రోస్ట్ ఏం చేయకుండా మిక్సీ పౌడర్ అయితే పట్టేసి నేనైతే కారం అయితే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ప్యాకెట్ అయితే అస్సలు కొనుక్కోను. మనకు ప్యాకెట్ ఎంత మంచిది కాదో మీ అందరికీ తెలుసు. సో ఇక్కడ ఏంటో చూస్తున్నారా, నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ కర్రీ అంటే నేను ఎలా చేస్తాను అంటే అంతా బాయిల్ చేస్తాను. బాయిల్ చేసేసిన దాన్ని తీసుకొచ్చి తాలింపు అయితే వేస్తాను. రెగ్యులర్గా చికెన్ కానీ ఇంకా బిర్యానీ కానీ ఇలాంటివి తిన్నప్పుడు మనం కుకుంబర్ సలాడ్ తింటే చాలా బాగుంటుంది విత్ కర్డ్తో. ఇంకా బాడీ స్ప్రేలో రీసెంట్గా నాకు ఈ మధ్య ఈ బాడీ స్ప్రే అయితే బాగా నచ్చింది. ఇప్పుడు నుంచి వచ్చే వీడియో ఏంటి అంటే ఒక అన్లిమిటెడ్ బఫెట్కి అయితే వెళ్ళానండి నేను. అక్కడైతే కొన్ని ఐటమ్స్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నా. మష్రూము ఇంకా ఫ్రాన్స్ ఇలా మన ఎదురుగుండానే ఒక ప్యాన్లా పెట్టి కింద హీటర్ పెట్టి హీట్ చేసి మనకు కావాల్సిన ఐటమ్ అంతా నచ్చిన ఐటమ్ అంతా సర్వ్ చేసుకుని తినొచ్చు అనమాట. బాగుంది కదా ఈ అన్లిమిటెడ్ బఫెట్. ఈ అన్లిమిటెడ్ బఫెట్ ఎక్కడ అని చెప్పేసి అంటే, అయ్యో నాకు ఇప్పుడు ఈ అన్లిమిటెడ్ బఫెట్ ఎక్కడ అన్నది మైండ్కి ఐడియా రావట్లేదు. అబ్బా, లూలు మాల్లో. సో లూలు మాల్లో అనమాట. సో అక్కడ అన్లిమిటెడ్ బఫెట్ అనమాట ఇది. సో మనం ఎంత కావాలితే అంత తినొచ్చు. నేను యాడ్స్లో వీటిల్లో చూస్తూ ఉంటున్నానండి ఈ మధ్య. ఏంటి అంటే మనకి ఒక పిల్లలు ఉన్నారు అంటే లేస్ ప్యాకెట్ కట్ చేసుకోవాలి అంటే కట్ చేసుకోవడానికి, దాన్ని స్టిక్ చేసుకోవడానికి ఇదైతే బాగా యూజ్ అవుతుందని చెప్తున్నారు అందరూ. గ్రాసరీ ప్యాకెట్స్ నిజానికి లేస్ ప్యాకెట్ ఒక్కటే స్టిక్ అవుతుందండి. గ్రాసరీ ఐటమ్స్ స్టిక్ చేసుకోవడానికైతే ఇది కొనుక్కోవడం వేస్ట్ అని చెప్తాను నేను. మనీ అయితే వేస్ట్ చేసుకోకండి అలాంటి గ్రాసరీ ఐటెం కోసం ఇది చేసుకోవడానికి అయితే అని మాత్రం చెప్తాను. ఇక్కడ వచ్చేటప్పటికి ఇంకొక కళాఖండం ఏంటి అంటే ఉల్లిపాయ చట్నీ. ఎంతమందికి తెలుసు ఆనియన్ చట్నీ తింటారా మీరు? ఎవరన్నా తింటారా? కామెంట్ సెక్షన్లో అయితే నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక్కడ నేను ఉల్లిపాయలు ధనియాలు అయితే ఫుల్గా వేపేసాను వేపేసాను ఆ తర్వాత కొంచెం బెల్లం తీసుకున్నాను. అవి రెండు మిక్సీ జార్లో వేసేసి దానిలో పాటు దాంతోపాటు కొంచెం ఇప్పుడే నేను ఎలాగో కారం పౌడరే కాబట్టి ఆడింది కారం వేసాను, ఎండుమిర్చి అయిపోయినాయి అని చెప్పేసి. ఇంకా నిమ్మకాయలు ఇవైతే నేను ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటానండి నా దగ్గర. ఎందుకోసం అంటే ఈ చట్నీలోకి కంపల్సరీ పనిచేస్తుంది, బాగుంటుంది అని చెప్పేసి. If in case మీ దగ్గర నిమ్మకాయలు ఇలా ఊరబెట్టినవి లేకపోతే ఉప్పులో చింతపండు కూడా వేసుకోవచ్చు. కానీ ఆనియన్ చట్నీకి మంచి హోటల్లో చేస్తారు ఏం చట్నీ ఇది అనుకుంటారు కదా, అదంతా కూడా ఇలానే చేస్తారు ఆనియన్ చట్నీ. సో ఇంకొంచెం బెల్లం వాటర్ యాడ్ చేసి మంచిగా అయితే చేస్తారు. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ ఆనియన్ చట్నీ. మీరు కూడా ట్రై చేయండి ఈసారి. ఇంకా కళాఖండాలు కొన్ని వీటిలో మిగిలిపోయినవి ఏంటంటే జంతికలు వేసుకోవడం అనమాట. మనకంత టాలెంట్ ఉందా? లేదులే, మనకంత టాలెంట్ లేదు కాబట్టి కొంచెం పక్కింటి ఆంటీ హెల్ప్ తీసుకుని నేనైతే జంతికలు కూడా వేసా. ఈ కళాఖండం కూడా ఫైనల్గా పూర్తి చేశానా. ఇంకా ఏమేం చేశాను ఏంటి అనేది చాలా కళాఖండాలు ఈ వీడియోలో మీరు చూసే ఉంటారు కదా. ఇప్పటికీ నేను ఇలాంటి వంటకాలు కూడా చేస్తాను. ఇవి కూడా కొంతమంది ఏంటంటే నేను వీడియోలే చేస్తూ ఉంటాను, వంటలు చేసుకోనేమో అనుకుంటారేమో, బట్ అలా అనుకోవడం అయితే తప్పండి. ఆల్మోస్ట్ మా రిలేటివ్స్ ఎవరైనా అలానే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, బట్ ఏం కాదు, నేనైతే చాలా చేస్తూ ఉంటాను. బట్ ఏదైనా వెంటనే చేసేస్తాను, నేను అవుట్పుట్ మాత్రమే చూపిస్తాను మీకు. సో దాన్ని ఫైనల్ ఎలా ప్రాసెస్ చేస్తున్నానో చూపించాను అనమాట, అంతే. నేనైతే ఇక్కడ ఏంటి అంటే నా హెయిర్ చాలా కర్లీగా ఉంటుంది కదా, అందుకోసం ఇప్పుడు నేను కర్లీ హెయిర్ నుంచి సాఫ్ట్నింగ్ కూడా మార్చేసాను అనమాట నా హెయిర్ని. అంటే చాలా మంత్స్ బ్యాక్ తీసిన వీడియో అని ఆల్రెడీ నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసిపోతుంది. ఇక్కడైతే నేను హెయిర్ మాస్క్ పెడుతున్నా, దానివల్ల ఏమవుద్దంటే హెయిర్ కొంచెం సాఫ్ట్ అవుద్దండి. నేనైతే అలా మూవీ చూసుకుంటూ హెయిర్ మాస్క్ అయితే అప్లై చేసుకుంటూ వెళ్తున్నా. ఇంతకీ నాకు కర్లీ హెయిర్ బాగుందా, ప్లెయిన్గా ఉన్న హెయిర్ బాగుందా, స్ట్రైట్గా అంటే ఫైనల్గా మా ఇంట్లో నీకు కర్లీ హెయిరే చాలా బాగా సెట్ అయింది, స్ట్రైట్ హెయిర్ నీకు బాగాలేదు అన్నారు. మళ్ళీ ఆ స్ట్రైట్ హెయిర్ని ఇంత పెట్టి బొటెక్స్ ట్రీట్మెంట్ బొటెక్స్ ట్రీట్మెంట్ చేయించిన హెయిర్ని మొత్తాన్ని అంతా కూడా మళ్ళీ ఇంకొక సెలూన్కి వెళ్ళి ఇంకొక చేయించాను అనమాట, ఇంకొక పార్ట్ అయితే చేయించాను. మీ ఎవరికైనా ఏం చేయించానో అన్నది తెలిస్తే తప్పకుండా చెప్పండి. అప్పుడు టెక్స్చర్ ఇప్పుడు టెక్స్చర్ అయితే ఖచ్చితంగా మారింది. వన్ ఇయర్ వన్ ఇయర్ అయింది ఆల్మోస్ట్ నేను నేను చేపించి, సారీ వన్ ఇయర్ ఎక్కడైంది, జాన్లో చేయించాను. సో ఇంకా ఎన్ని డేస్ ఉంటుందా అని అంటే జనవరి వరకు ఉంటుంది వన్ ఇయర్ బొటెక్స్ ట్రీట్మెంట్ అని చెప్పారు. మీరు ఎవరైనా మరి హెయిర్ మాస్క్, హెయిర్ స్పాస్ ఇవన్నీ యూజ్ చేస్తారా లేదా చెప్పండి నాకు. ఏంటి అంటే తప్పకుండా మనకి హెయిర్కి ఏదో ఒక ప్రోటీన్ అయితే ఉండాలండి. న్యాచురల్ కూడా యూస్ చేయొచ్చు, లైక్ అలోవెరా అని అలా మీకు తెలిసిన కొన్ని అయితే యూస్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అదనమాట ఈ వీడియో మొత్తానికి. చాలా కళాఖండాలు కలిపే ఉన్నాయి కదా, నాకు ఏం చేయాలో అర్థం కాల. ఇన్ని వీడియోస్ తీశాను, వామ్మో ఇవన్నీ ఇక్కడ స్టక్ చేసి ఉంచి ఏం చేయను. అందుకే అన్నీ కలిపి ఒక వీడియో రూపంలో తీసేసి నేను షార్ట్ చేద్దామని తీస్తానో లాంగ్ వీడియో కోసం తీస్తానో నాకైతే తెలియదు, కానీ ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా క్యాప్చర్ చేస్తూ ఉంటానండి.
సో ఫైనల్లీ మీకు ఎలా అనిపిస్తే అలా అనుకోండి, ఏదో ఒకటైతే అనుకోండి, బట్ నా వీడియో మాత్రం ఎలా ఉందో చెప్పండి. మీ అందరికీ నచ్చిందా లేదా, ఇంకేమైనా నేను చేసిన ఇలాంటి కళాఖండాలు ఉన్నాయి అంటే మీకు చూపించినా వద్దా కూడా చెప్పండి. ఏదో ఒకటైతే కామెంట్ చేయండి. మీకు నచ్చితే వీడియో ఒక చిన్న లైక్ ఇవ్వండి. అదేదో డైలాగ్ ఉంది చూసారా, అది నాకు రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళందరినీ చూసి నాకు అనిపిస్తుంది. ఏమనంటే మా చుట్టాలందరూ నా వీడియో చూస్తారు, కానీ ఒక్కళ్ళు కూడా ఒక్క లైక్ కొట్టరు. వాళ్ళు కొట్టే ఒక్క లైక్తో నేను ఎక్కడికో వెళ్ళిపోతానని వాళ్ళకి చాలా భయం, నేను ఏదో ఎక్కువ సంపాదిస్తానని వాళ్ళకి చాలా భయం, అలా ఉందన్నమాట. సో ఎప్పుడు కూడా అయ్యో అది భలే కామెడీగా అనిపిస్తుంది, అది నిజమని కూడా అనిపిస్తుంది నాకు. అంతే వీడియో, బాయ్.